Hi everyone, నేను ఈరోజు ప్యాంక్రియాటైటిస్ ఒక్కసారి డాక్టర్ డయాగ్నోజ్ చేస్తే దానికి ట్రీట్ ఎలా చేస్తారు, కొన్ని బేసిక్ దీంట్లో ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయబోతున్నాను. Pancreatitis most of the times మైల్డ్గా ఉంటుంది, అంటే అంత సివియర్ ఉండదు. కొంచెం పెయిన్ ఉండొచ్చు, కొంచెం వామిటింగ్స్ ఒక 1 to 2 episodes ఉండొచ్చు, అండ్ అబ్డామినల్ డిస్కంఫర్ట్ ఉండొచ్చు. ఇది 80% పేషెంట్స్లకి మైల్డ్ ప్యాంక్రియాటైటిస్ ఉంటుంది. సో ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లకి డాక్టర్ కొన్ని టెస్ట్లు అడ్వైజ్ చేసి మైల్డ్ ప్యాంక్రియాటైటిస్ అనేది డయాగ్నోజ్ చేసి కొన్ని బేసిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. పెయిన్ కిల్లర్స్ ఇస్తారు, అంటే ఎనాల్జెసిక్స్, ఆ పెయిన్ తగ్గడానికి కొన్ని టాబ్లెట్స్ ఇస్తారు. దాంట్లో మోస్ట్ కామన్గా Tramadol injection ఇస్తారు are Ultracet tablet ఇస్తారు. ఇది కాకుండా ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లకి యాసిడ్ సప్రెషన్ కూడా అచీవ్ చేయడానికి యాంటాసిడ్ ప్రిస్క్రైబ్ చేస్తారు. దీంతో పాటు పల్స్ అండ్ బీపీ మెజర్ చేస్తారు. అది నార్మల్ ఉంటే జస్ట్ ఎనాల్జెసిక్ మీద కొంచెం యాంటాసిడ్ ప్రిస్క్రైబ్ చేసేసి, ఆర్ వామిటింగ్స్ ఉంటే వామిటింగ్స్ తగ్గడానికి ఒక ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేసి మీకు డిశ్చార్జ్ చేసిస్తారు. ఇది 80% ఆఫ్ the pancreatitis mild ఉన్న పేషెంట్స్లకి సరిపోతుంది. కొన్నిసారి ఒక 10 to 15% పేషెంట్స్లలో ప్యాంక్రియాటైటిస్ బాగా సివియర్గా ఉంటుంది. ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లకి డాక్టర్ ఫస్ట్ ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి పేషెంట్స్కి అడ్మిట్ చేస్తారు. అడ్మిట్ చేసి పేషెంట్స్లకి ఐవి ఫ్లూయిడ్స్ స్టార్ట్ చేస్తారు, అంటే గ్లూకోజ్ పెట్టేసి ఫ్లూయిడ్స్ ఎక్కుతారు. దీనికి ఒక రీజన్ ఉంటుంది. సివియర్ ప్యాంక్రియాటైటిస్ ఉన్న పేషెంట్స్లకి బాడీలో బ్లడ్ ప్రెషర్స్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆ సివియర్ ప్యాంక్రియాటైటిస్ ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ బాడీలో రిలీజ్ అయిపోతే బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాలు డైలేట్ అయిపోతాయి. ఆ డైలేట్ అయిపోవడం వల్ల బ్లడ్ ఆ రక్తనాళాల నుంచి బయటికి లీక్ అవుతుంది. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ పడిపోతుంది. బ్లడ్ ప్రెషర్ పడిపోవడం వల్ల కిడ్నీస్ షట్ డౌన్ ఎఫెక్ట్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో కిడ్నీస్ షట్ డౌన్ కాకుండా ఉండడానికి ఐవి ఫ్లూయిడ్ స్టార్ట్ చేస్తారు, అంటే గ్లూకోజ్ ఎక్కుతారు. ఇది కాకుండా సివియర్ పెయిన్ ఉన్న పేషెంట్స్లకి ఐవి ఎనాల్జెసిక్స్ ఇస్తారు. దీంట్లో మోస్ట్ కామన్గా ఐవి ట్రెమడాల్ కంట్రోల్ పెయిన్ చేయడానికి ఇంజెక్షన్స్ స్టార్ట్ చేస్తారు. యాంటాసిడ్స్ ఇస్తారు. యాసిడ్ సెక్రేషన్ తగ్గడానికి కూడా యాంటాసిడ్స్ ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇది కాకుండా బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేయడానికి కొన్ని వాసోప్రెసార్స్ అనేవి కొన్ని డ్రగ్స్ ఉంటాయి. అవి బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేస్తాయి. కిడ్నీకి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతే ఆ బ్లడ్ సర్క్యులేషన్ మెయింటైన్ చేస్తుంది. ఇది మోడరేట్ ప్యాంక్రియాటైటిస్ అంటే 10 to 15% పేషెంట్స్లలో ప్యాంక్రియాటైటిస్ మోడరేట్ ఉంటుంది. బ్లడ్ ప్రెషర్స్ తక్కువ ఉంటాయి, సివియర్ పెయిన్ ఉంటుంది. సో ఇలా మేనేజ్ చేస్తారు. కొంతమంది పేషెంట్స్కి సివియర్ పెయిన్ ఉన్న పేషెంట్స్లకి ఐవి అనాల్జెసిక్ సరిపోదు. సో ఇట్లాంటివి పేషెంట్స్లకి పెయిన్ కంట్రోల్ చేయడానికి కొన్ని ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ పెడతారు. మాకు స్టిక్కర్ మాదిరి ఉంటుంది, దానికి ఫెంటనిల్ ప్యాచెస్ అంటారు. అది తీసి స్కిన్ పైన పెడతారు. ఈ ఫెంటనిల్ బ్లడ్ పెయిన్ రిలీఫ్ చేస్తుంది. ఇవి అందరికీ అవసరం ఉండదు. ఐవి ట్రెమడాల్ సరిగ్గా అంటే కంప్లీట్గా పని చేయకపోయిన వాళ్ళకి ఈ ట్రాన్స్డర్మల్ ప్యాచ్ అవసరం పడుతుంది.
ఇది కాకుండా ఒక 5% ఆఫ్ పేషెంట్స్లకి ప్యాంక్రియాటైటిస్ ఇంకా ఈవెన్ మోర్ సివియర్ ఉంటుంది. వాళ్ళకు సరిగ్గా బ్లడ్ ప్రెషర్ ఉండదు, కిడ్నీ అవుట్పుట్ అంటే యూరిన్ అవుట్పుట్ కూడా పడిపోతుంది. అట్లా అనేసి సివియర్ ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లకి వేరే ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. కొంతమంది పేషెంట్స్కి జాండీస్ ఉంటుంది, ఆ సివియర్ ప్యాంక్రియాటైటిస్ వల్ల లివర్ ఎఫెక్ట్ అవుతుంది. కొంతమంది పేషెంట్స్కి హార్ట్ ఇష్యూస్ కూడా ఉంటాయి, సివియర్ ప్యాంక్రియాటైటిస్ వల్ల హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ పేషెంట్స్కి ఒక 3 to 5% patients ఉంటారు. ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లకి ఐసీయూలో అడ్మిట్ చేస్తారు. ఐసీయూలో అడ్మిట్ చేసి కంప్లీట్ క్లోజ్గా మానిటరింగ్లో పెడతారు. ఐవి ఫ్లూయిడ్స్ ఇస్తారు, గ్లూకోజ్ ఇస్తారు, అండ్ పెయిన్ తగ్గడానికి సూదులు ఇస్తారు. ఇది కాకుండా ఐవి యాంటీబయాటిక్స్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది సివియర్ ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లో. సో ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయడానికి ఐవి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తారు. యూరిన్ అవుట్పుట్ మెయింటైన్ చేస్తారు. అంటే కిడ్నీస్ షట్ డౌన్ కాకుండా ఒక normal level of urine output ఉండడానికి కిడ్నీస్ని కూడా సపోర్ట్ చేస్తారు. దీంట్లో కొన్ని కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లకి సివియర్ ప్యాంక్రియాటైటిస్ వల్ల రెస్పిరేటరీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళ లంగ్స్ సరిగ్గా పనిచేయవు because of the severe pancreatitis. ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లో లంగ్ని కూడా సపోర్ట్ చేస్తారు, చెస్ట్ ఫిజియోథెరపీ ఇస్తారు, స్పైరోమెట్రీ పేషెంట్తో చేపిస్తారు. కొంతమంది పేషెంట్స్లకి ఎంత సివియర్ ప్యాంక్రియాటైటిస్ వల్ల లంగ్స్ షట్ డౌన్ అయ్యే రిస్క్ ఉంటుంది, కిడ్నీస్ కూడా షట్ డౌన్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్లకి వెంటిలేటర్ కనెక్షన్ కూడా చేయాల్సిన అవసరం రావచ్చు, ఆర్ సివియర్ కిడ్నీ ఇంజురీ వల్ల డయాలసిస్ కూడా చేయాల్సిన అవసరం రావచ్చు. సో ప్యాంక్రియాటైటిస్ అనేది ఒక స్పెక్ట్రమ్ అనమాట. ఇటుపక్క బాగా ఓన్లీ కొంతమంది majority of the patients only simple పెయిన్తో present అవుతారు. అటుపక్క సివియర్ బ్లడ్ ప్రెషర్ లేకపోవడం వల్ల కిడ్నీ ఎఫెక్ట్ అయ్యి, లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి, ఇవి పేషెంట్ సీరియస్ కండిషన్లో కూడా ఉండే రిస్క్ ఉంటుంది. సో మీకు ప్యాంక్రియాటైటిస్ ఉంటే మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు కన్సల్ట్ చేయాలి. డాక్టర్ మీకు స్ట్రాటిఫై చేస్తారు, అంటే మీరు ఏ కేటగిరీ కిందికి వస్తున్నారు, మీరు మైల్డ్ ప్యాంక్రియాటైటిసా, మోడరేట్ ప్యాంక్రియాటైటిస్ are severe pancreatitis. ఇది మీకు అంత డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి ఒక డాక్టర్ ఈ కేటగిరీస్లలో మీకు డివైడ్ చేసి దాని ప్రకారంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. Thank you.